ఫ్రెండ్స్, మనం ఈ జంతువుల పోరాటం నుంచి ఎన్నో నేర్చుకోవచ్చు, ఎన్నో జీవిత పాఠాలు నేర్చుకోవచ్చు, ప్రాణాన్ని రక్షించుకోవచ్చు. భయపడితే చంపబడతాం, ఎదిరిస్తే గెలుస్తాం మిత్రమా. దీనికి రెండు కొమ్ములు కూడా ఉన్నాయి ఈ పందికి. దీంతో కూచి దాని కడుపులో దించగలుగుతుంది. కానీ ఇది పారిపోవడానికి ప్రయత్నం చేసింది కాబట్టి ఒక సెకండ్లో అది పట్టేసి దీని పొట్టను చీలుస్తుంది. ఇలాగే మరి ఎన్నోసార్లు హత్యలు చేసే వాళ్ళు ఉంటారు. హత్యకు గురి అయ్యే వాళ్ళు కూడా అమాయకంగా రక్షించమని ప్రాధేయపడతారు తప్ప వాళ్ళని చంపడానికి ప్రయత్నం చేయరు. ఈ పంది తలుచుకుంటే చూసారా, దాని కళ్ళను ఈజీగా పొడవగలుగుతుంది. కానీ మరి ఆ పని ఇది చేయట్లేదు. కానీ మిగతా జంతువులు చాలాసార్లు ఇలాంటి సాహసోపేతం చేసి బయటపడతాయి. ఎన్నోసార్లు బర్రెలు సింహాలను కడుపులో తన కొమ్ములను పొడిచి ఎగిరి పడేసిన ఎన్నో ఇన్సిడెంట్స్ ఉన్నాయి. అట్లాగే దీని తోటి పందులు కూడా పారిపోయి ఉండవచ్చు. అవి వచ్చి ఉంటే దీన్ని పొడిచి పొడిచి చంపగలిగి ఉండేవి. సో ఇవి రెండు నేర్చుకోవాలి మనం జీవిత పాఠాలు.